టెన్షన్ చూడండి. అప్పుడు రాత్రి 11 గంటలు మేము బుక్ చేసినప్పుడు ఆలస్యం అయిపోతుంది, దాన్ని క్యాన్సిల్ చేసి ఇంకొకటి కొట్టారు, దానికి అన్ని క్యాన్సిల్ అయి ఉన్నా కానీ ఒకటి కూడా అలా 12 అయ్యింది. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే నేను అన్నాను, అన్నా అది అట్లాగే ఉంచు, మొత్తం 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 కోలాలంపూర్ అంతా తిరిగి వస్తుంది, అది మన దగ్గరికే వస్తుంది, దాంట్లో చూడు కనపడుతుంది అని చెప్పంటే టెన్షన్ తొందరగా వెళ్ళిపోవాలని. వెళ్ళింది ఏం లేదు, రాత్రి 1 గంట పోయినారు. వాక్యం వింటున్న దేవుని నిర్ణయాలలో మార్పులు. దేవుడు ఇంకా ఆశీర్వదించలేదు, ఇంకా దీవించలేదు, ఇంకా నా ప్రశ్నకు సమాధానం ఇయ్యలేదు, నా మాట ఇంకా వినలేదు అని మన నిర్ణయాలు మార్చుకోవడానికి లేదు. దేవుడు ఒక మాట చెబితే ఆ మాటలో నువ్వు నిలబడితే నిశ్చయముగా లోతు రక్షించబడ్డట్టుగా, లోతు పిల్లలు రక్షించబడ్డట్టుగా మనం రక్షించబడతాం. నిర్ణయం మార్చుకుంటే ఓడిపోతాము, ఎందుకు పనికి రాకుండా అయిపోతాం. లోతు భార్య ఏమైపోయింది చెప్పండి? ఎందుకు పనికిరాని ఉప్పు స్తంభం అయిపోయింది. Praise the lord, హల్లెలూయా. నీ నిర్ణయంలో కూడా మార్పులు వస్తే వేస్ట్ అయిపోతాము. అందుకనే మన ప్రశ్నలకు సమాధానాలు రావడం లేదు. మరొక మాట మీకు నేను రూతు గ్రంథం మొదటి అధ్యాయము, రూతు గ్రంథం మొదటి అధ్యాయము 4వ వాక్యం చదవండి ఒక్కసారి. రూతు గ్రంథం మొదటి అధ్యాయము 4వ వాక్యం చదవండి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. సరే, ఎవరు? మహ్లోను, కిల్యోను. వాళ్లకు నయోమి, ఎలీమెలెకు వాళ్ళు యూదా బెత్లెహేములో కరువు వచ్చిందని మోయాబు దేశానికి వెళ్ళారు. 10 సంవత్సరాలే ఉన్నారు అక్కడ. అక్కడ ఉన్నటువంటి స్త్రీలతోటి ఇక్కడున్న యూదులు వివాహం చేసుకున్నారు. జరిగిన సంఘటన, మహ్లోను కిల్యోను చనిపోయినారు, ఎలీమెలెకు చనిపోయినాడు, మగవాళ్ళు ముగ్గురు పోయారు, ఆడోళ్ళు ముగ్గురు మిగిలినారు. సరే, ఆమెకు ఒక స్వరం వినపడ్డది. ఏమిటా స్వరం వినపడ్డది అంటే, యూదా బెత్లెహేము దేశాన్ని దేవుడు దర్శించాడు, పంటలు పండుతున్నాయి, వర్షాలు పడ్డాయని వచ్చింది. ఆమె బయలుదేరింది, పెట్టి బేడ అంతా చదురుకొని బయలుదేరింది. కోడళ్ళు కూడా మేము కూడా వస్తాం పదా. సరే, మొత్తానికి ఊరి గవిని దాకా వచ్చారు, బార్డర్ దాకా వచ్చారు. సరే, ఇక నయోమి వాళ్ళ వైపుకు చూసి, అమ్మా ఓర్పా, రూతు, నా మాటిను. ఏంటత్తమ్మా? ఏం లేదు, కానీ ఇప్పుడు ఎందుకు నాతో పాటు వస్తానంటున్నారు మీరు? అదేంటది, మీ పిల్లలిద్దరికీ భార్యలం కదా, నువ్వు ఒక్కదానివే కదా, ఇప్పుడు ఒక్కదాన్నే నేను పంపించేస్తే మరి నీ పరిస్థితి ఏంటి? నా పరిస్థితి దేవుడు ఎరుగు, నా పరిస్థితి దేవుడు ఎరుగు. కాబట్టి మీరు కుర్రోళ్ళు ఎందుకు వస్తారు? యవన వయసులో ఎందుకు వస్తారు? వద్దు, ఇప్పటివరకే నాతో పాటుండే మీకు చాలా నష్టం వచ్చింది, కష్టం వచ్చింది.
మీ యవ్వన వయసులో ఇద్దరిని భర్తలను మీరు పోగొట్టుకున్నారు, ఈ కొద్దు, నా జీవితం చేదైపోయింది, కాబట్టి నన్ను వెంబడించొద్దు, మీ దేశానికి మీరు వెళ్ళిపోయి మరలా వివాహాలు చేసుకొని హ్యాపీగా ఉండండి అనని అత్త చెప్పింది. చూడండి, చెప్పంగానే చెప్పంగానే కోడళ్ళకి ఏమనిపించాలా? అత్తయ్య చెప్పింది కదా పొమ్మని అని చెప్పానని వెళ్ళిపోవాలి కదా. సరే, 14 వచనంలో జరిగినటువంటి సంఘటన ఇవన్నీ నయోమి చెప్పిన తర్వాత వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. సరే, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన, ముద్దు పెట్టుకొని ఏం చేసిందంట ఆమె? ఆమె వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. రెండే రెండు సార్లు ఓర్పా అనే పేరు ఉంటుంది, 4వ వచనం, 14వ వచనం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేను అని చెప్పానంటే, ఓర్పా చరిత్రలో లేకుండా పోయింది. ఎన్ని సంవత్సరాలు ఆ కుటుంబంతో వీళ్ళకి బంధం ఉందండి, సంవత్సరాల బంధం ఉంది. ఏం చేసింది అని చెప్పానంటే వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. నేను అంటాను, మరి అత్త ఇప్పుడు ఏమైపోవాలా? అత్త ఏమైపోవాలా? వదిలిపెట్టేసేయాలి అత్తని, ఒంటరిదాన్ని చేసేయాలనా? ఆ వయసులో చేదోడు వాదోడుగా ఉండాలనా? ఆ వయసులో ఆమెను కాపాడాల్సిన బాధ్యత వీళ్ళిద్దరి మీద లేదా? ఓర్పా తీసుకున్న నిర్ణయం చరిత్రలో లేకుండా చేసి వెళ్ళిపోయింది. రూతు తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలబెట్టింది. ఓర్పా తీసుకున్న నిర్ణయం మరలా వెళ్ళిపోయింది. మనం సంఘంలో ఉంటాము, సంఘ అవసరతలు మనం గుర్తించలేం. సంఘానికి మనం వస్తాము, as coming as going batch, రావడం పోవడం అలా కాదు. ఓర్పా చేసే ఓర్పా పని ఎలా ఉంటుంది అని చెప్పానంటే, ఓర్పా పని ఎలా ఉంటుంది అని చెప్పానంటే, వాన వస్తుందా? 2 రోజులు శుద్ధీకరణ కూడికలు ఉన్నాయి, మీరందరు రావాలి, ఒకవేళ బాగలేకపోతే రాకండి అని అన్నాడు అనుకో పాస్టర్. దండుబొమ్మ రాసుకొని, పాస్టర్ గారు ఆరోగ్యం బాగాలేదండి, దండుబొమ్మ రాసుకో, ఒక మాట అంటే చాలు, అంతేనా? దొరికితే చాలు అవకాశం. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఓర్పా అన్ని సంవత్సరాలు ఉండి నయోమిని అర్థం చేసుకోలేదు. ఈ మాట చెప్పదలుచుకున్నా. నయోమిని అర్థం చేసుకోలేదు, నయోమితో నడవడానికి ఇష్టపడలేదు. అయ్యో అక్కడికి వెళితే చేదైన అనుభవాలు వస్తాయి, అక్కడికి వెళ్ళిపోతే కష్టపడాలి, అక్కడికి వెళ్ళిపోతే బతుకేమవుతుందో, ఇప్పటికే సగం బస్టాండ్ అయ్యింది. తన నిర్ణయంలో మార్పు తెచ్చుకొని చరిత్రలో లేకుండా పోయింది.
చరిత్రలో లేకుండా పోయింది. ఓర్ప తన నిర్ణయాన్ని మార్చుకున్నది. రూతు నిర్ణయం మీద నిలబడ్డది. అత్తమ్మ, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, మీ ఊరే నా ఊరు. నువ్వు చస్తే నేను చస్తా, నేను చచ్చిపోతే మీ ఊర్లోనే సమాధి చేయి, మా ఊరికి కూడా పంపిస్తా. ఇదిగో ఇదిగో మా ఊరికి నేను ఇంక పోను, ఇక పోను. ఏంటి ఆ నిర్ణయం? ఒక యవ్వనస్తురాలు ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి నయోమితో మాట్లాడే నా నిర్ణయం విను. ఓర్ప ఏం చేసింది చెప్పండి? ఓర్ప ఏం చేసింది? నీ దారి నీది, నా దారి నాది, నా దారి రహదారి, నేను పోతున్నా, చావు నువ్వు చావు. సంఘంలో రూతు లాంటి వాళ్ళు ఉంటారు, సంఘంలో ఓర్పాల్ లాంటి వాళ్ళు కూడా ఉంటారు. నిర్ణయం అనుక్షణం మార్చుకుంటూ రావడం. నిర్ణయాలు మార్చుకుంటే చరిత్రలో లేకుండా కనుమరుగైపోతాము, చరిత్రలో నిలబడలేము. ఒక నిర్ణయం మనం తీసుకుంటే ఆ నిర్ణయం మీదనే మనం నిలవబడాలి. నయోమి అవసరతలు అక్కర్లు అన్నీ మర్చిపోయింది, బంధం తెంచేసుకున్నది, మొత్తం వదిలిపెట్టేసిందండి. వాక్యం వింటున్నది. మన నిర్ణయం మారు. మనం వేసే ప్రతి అడుగు, మనం వేసే ప్రతి అడుగు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దేవుడు మార్చాలనుకుంటున్నాడు. Praise the Lord. లోతు భార్యను జ్ఞాపకం చేసుకుంది, వెనక్కి తిరిగి యేసు రక్తమే జయం సమమై. ఓర్పను జ్ఞాపకం చేసుకోండి. ఓర్ప నిర్ణయం మనసు మార్చుకున్న, నిర్ణయం మార్చుకున్నది, వెళ్ళిపోయింది. బాయ్ బాయ్ చెప్పింది, నేను రాను, నీ దారి నీది, నా దారి నాది. ఇద్దరు చరిత్రలో లేకుండా పోయినారు, ఇద్దరు చరిత్రలో లేకుండా పోయినారు. వాక్యం వింటున్నది. మన నిర్ణయంలో మార్పు ఎన్నటికీ రాకూడదు, భక్తిపరంగా మార్పు రాకూడదు. దానియేలు హృదయం అంది ఏం చేశాడంట? ఉద్దేశించి ఒక నిర్ణయం తీసుకు, రాజభోజనం నేను చేయను, ఇది నా నిర్ణయం, I will not change my decision, నా నిర్ణయాన్ని నేను మార్చుకోను, నేను దాని మీదనే నేను నిలబడతాను. అందుకే దానియేలు అంత గొప్ప. ఈ 2025వ సంవత్సరంలో నువ్వు నేను ఓడిపోవడానికి కారణం, నువ్వు నేను పడిపోవడానికి కారణం, నువ్వు నేను దీవెనలు పొందుకోకుండా పోవడానికి కారణం మన నిర్ణయాల్లో వచ్చిన అనేక మార్పులు, భక్తిలో వచ్చిన అనేక మార్పులు. నెల నెలకి మారుతా వస్తాం, నెల నెలకి సీజన్ మారినట్టుగా మారుతున్నాం. అలా కాదు, మనం ఒక నిర్ణయం, దేవునితో ఒక నిర్ణయం తీసుకున్నలా నువ్వు నిలబడు. దేవుని బిడ్డలారా, రాజులు మారిన, చక్రవర్తులు మారిన, పరిస్థితులు మారిన, ఎన్ని మారినా నిన్ను దేవుడు మారకుండా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మన నిర్ణయానికి ప్రభుతో మనం కట్టుబడుదుముగాక, ఆ నిర్ణయములోనే మనము నడుచుదుముగాక. నిశ్చయముగా మన ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డ, మోకరించగలిగిన వారు మోకరించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం నీ హృదయంలో ఒక నిర్ణయం తీసుకో. ఈ రాత్రైనా ఒక నిర్ణయం తీసుకో. ఆదివారం దేవుని దినం, ఏ పనికి పోను, ఏ పని చెయ్యను, ఏ పని నేను పెట్టుకోను. పెట్టుకుంటే నాశనమే. నిర్ణయం అండి, అదొక నిర్ణయం, మారకూడదు, ఇంకది మారకూడదు. రోజు వాక్యాన్ని చదువుకుంటా అదొక నిర్ణయం. రోజు ప్రార్థన చేసుకుంటా అదొక నిర్ణయం. నేను దేవుని కొరకే బ్రతుకుతా. కరువు రాని, ఖడ్గము రాని, వస్త్రహీనత రాని, ఉపద్రవం రాని, ఉన్నవైనా రాబోవునవైనా, నిందలైన, అవమానాలైన, శ్రమలైన, హేళనలైన ఎన్నొచ్చినా సరే నా ప్రభుతో కూడా నేనుంటా. నా ప్రభుతో కూడా నేను తీసుకో, ఆ నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం తీసుకోలేదు కాబట్టే మనం ఓడిపోలేదా ఈ సంవత్సరంలో? ఈ సంవత్సరంలో ఎన్ని ఆదివారాలు దేవునికి దూరం అయిపోయినాం మనం? ఎన్ని రోజులు ప్రార్థన చేసుకున్నాం, మానేసుకున్నామండి. కడుపు నొప్పి వచ్చిందని, కాలు నొప్పి వచ్చిందని, తలనొప్పి వచ్చిందని ఎన్ని మొండికేసి ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకోకుండా ఉండే సమయాలు ఎన్ని లేవు. ఖాళీగా టైం పాస్ చేసుకుంటూ సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని టైం పాస్ చేసుకున్న సందర్భాలు ఈ 2025లో లేవా? నీ నిర్ణయంలో మార్పు రాలేదా? యేసయ్య నిన్ను ఆశీర్వదించడానికి తన మనస్సు మారదు. దేవుడు ఒక నిర్ణయం తీసుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, అది ఎంతటి పరిస్థితి అయినా సరే. లోతు భార్య మనసు మార్చుకున్నది, నిర్ణయం మార్చుకున్నది, పనికి రాకుండా. ఓర్పా అక్కడ దాకా వచ్చింది. మోయాబు దేశం నుంచి సరిహద్దులు, మోయాబు సరిహద్దు దాకా వచ్చింది. ఇప్పుడు మనసు మార్చుకున్నది. మనసు మార్చుకోవడం వల్ల చరిత్రలో లేకుండా పోయింది. రూతు మనసు మార్చుకోవాలి, ఆ నిర్ణయానికి అంటుకట్టబడ్డది, చరిత్రలో నిలబడిపోయింది. దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. సరి చేసుకుందాం. మనలో ఏ బలహీనతలున్నా, ఏ చిన్న పొరపాట్లున్నా ప్రభువా నన్ను క్షమించు. నీ సన్నిధికి దూరంగా బ్రతికిన వ్యక్తిని నేనేనయ్యా. ప్రార్థన లేకుండా బ్రతికిన వ్యక్తిని నేనేనయ్యా. జనవరి 1లో ఒక నిర్ణయం తీసుకున్నాను, కాలానుగుణంగా నా నిర్ణయానికి నేను కట్టుబడి లేనయ్యా, నన్ను క్షమించు స్వామి. రానయ్యున్న 2026లో, 2026 సంవత్సరంలో నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా. నా నిర్ణయంలో మార్పు రాదయ్యా. నా ప్రాణం పోయినా సరే, నా ఊపిరి పోయినా సరే, నా గుండె ఆగినా సరే నా నిర్ణయం మారదయ్యా. Take a decision right now. ఈ సమయంలో ఒక నిర్ణయం నువ్వు తీసుకో. దేవుడు నిన్నెందుకు ఆశీర్వదించడు? నీ గతాన్ని క్షమించే దేవుడు నీతో కూడా ఉన్నాడు. నీ ఓటమిని ఆయన నీ బలహీనతలు ఎందుకు చూపెడుతున్నాడో తెలుసా? వాటిని వదిలిపెట్టి ఈ రాత్రి, వదిలిపెట్టి ఈ రాత్రి వద్దు, ఆ పాత వదిలిపెట్టు, కొత్త నిర్ణయం తీసుకొని యేసు కొరకు నువ్వు నడువు. దేవుడు నిన్నెందుకు ఆశీర్వదించు, నన్నెందుకు ఆశీర్వదించు?
పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుద్ధీకరణ కూడిక సాయంకాల ఆయన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. సన్నిధి లేకు పగటిపూట మాతో మాట్లాడిన వాడా మీకు స్తోత్రం. రాత్రి వేళ మరొకసారి మమ్మల్ని దర్శించిన వాడా స్తోత్రం. ఆ నిర్ణయంలో మార్పు ఎన్నడూ రాకూడదు, రాకూడదు. భక్తి సంబంధమైన నిర్ణయంలో అసలే మార్పు రాకూడదు. పెరగాలి మా నిర్ణయం, పెరగాలి మా నిర్ణయం, పెరగాలి మా బాధ్యత, పెరగాలి. అంతకంతకో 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 వృద్ధి చెందాలి, బలహీనపడ్డానికి లేదు. లోతు భార్య తన నిర్ణయాన్ని మార్చుకున్నది. దేవదూతలు చెప్పినా వినలా, దేవుడు చెప్పాడన్నా వినలా, వినండి, ఏది చెప్పినా వినలేదు. అందుకే ఉప్పు స్తంభం అయిపోయింది, నాశనం అయిపోయింది, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నదయ్యా. మా జీవితంలో భక్తి కొరకు మేము తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉండాలని గుర్తు చేశారు. స్తోత్రం స్వామి. ఒర్ప కూడా అంతేనయ్యా. మోయాబు మైదానం దాకా వచ్చింది, సరిహద్దు దాకా వచ్చింది, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళి వదిలిపెట్టి బాధ్యతను మర్చిపోయి ఇంతకుముందు చెప్పిన మాట వదిలేసేసి, అయినా మీతో ఒక మాట మేము చెప్పినప్పుడు మా చివరి శ్వాస వరకు దానికే మేము కట్టుబడి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం, దానికి మేము కట్టు. ఆ నిర్ణయాన్ని దీవించే దేవుడు. అందుకే దానియేలు రాజులు మారిన ఆయన పదవి మారలేదు, రాజులు మారిన ఆయన పదవి మారలేదు. నెబుకద్నెజరు వెళ్ళాడు, బెల్షస్సరు వెళ్ళాడు, దర్యావేషు వెళ్ళాడు. దానియేలు మాత్రం ప్రధానమంత్రిగానే బ్రతికి. నిర్ణయం. ఈ శాసనాలు వచ్చినా దానియేలు తన నిర్ణయం మార్చుకోలేదు. మేము అలాగున బ్రతకడానికి, ఆత్మ సంబంధులుగా బ్రతకాలన్న నిర్ణయం, ఆత్మీయులుగా బ్రతకాలన్న నిర్ణయం, దేవుని బిడ్డలుగా బ్రతకాలన్న నిర్ణయం, సంఘ బిడ్డలుగా బ్రతకాలన్న నిర్ణయం, దేవుని కొరకే బ్రతకాలన్న నిర్ణయం. ఆ నిర్ణయానికే మేము అంటూ కట్టి బ్రతుకున్నట్టు. సన్నిధిని పోగొట్టుకోవడానికి లేదు, ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకోవడానికి లేదు, వాక్య పఠనాన్ని మేము పోగొట్టుకోవడానికి లేదు, పరిశుద్ధుల సహవాసాన్ని మేము పోగొట్టుకోవడానికి లేదు. అయినా వీటన్నిటిలో స్థిరంగా నిలబడినట్టుగా సహాయం చేయమని. 2025లో అనేక పొరపాట్లు జరిగినాయి, అనేక చోట్ల జారిపోయాం, అనేక చోట్ల పడిపోయినాం, అనేక సార్లు ప్రార్థన చేసుకోలేదు. నిజమే నాయన, అనేక ఆదివారాలు కూడా ప్రార్థనకు రాలేదు మేమే. మమ్మల్ని క్షమించండి స్వామి, మమ్మల్ని క్షమించండి. 2026లో అలాగున కాకుండా బ్రతకడానికి సహాయం.
యూదులు ఒక నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ విధంగా మమ్మల్ని చెయ్యండి, మా బిడ్డలను ఆశీర్వదించండి. ఒక నిర్ణయానికి అంటు కట్టుబడి ఉంటే నిశ్చయముగా దీవించే దేవుడు మీరేనయ్యా. వందనాలు చెల్లిస్తూ బిడ్డలందరినీ దీవిస్తూ ఆశీర్వదించు. రేపు పగటిపూట, రేపు సాయంకాలం జరిగేటువంటి శుద్ధీకరణకు నిండు కృతజ్ఞతలు మీకు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ కూడుకొని ఉన్న దేవుని బిడ్డలమైన మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక. దానియేలు వలె ఒక నిర్ణయానికి మనం అంటు కట్టుబడి ఉందుముగాక. లోతు భార్యలో నుండి, ఓర్పాలో నుండి అనేక పాఠాలు మనము నేర్చుకొని నిర్ణయములోనే కొనసాగుదుముగాక. ఆమేన్. ఆమేన్. Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.